మరపురాని సంఘటనలు ఉంటాయి సార్, కొన్ని మర్చిపోదాం అనుకునే సంఘటనలు ఉంటాయి.
కోరి తెచ్చుకున్నదే కాబట్టి.
Arjun was a very well made But somewhere it misfired.
అవును అవును అవును.
మీ కారణం ఏమైనా చెప్పగలరా సార్?
అంటే ఫ్యామిలీ ఓరియంటేషన్ వెళ్ళింది కదా కదా అది కొంచెం మహేష్ దీని మీరు ఒక్కడు సెట్ చేయగలిగితేనే, చార్మినార్ సెట్ చేయగలిగితేనే ఒక్కడు చేద్దాం.
అవును, చేద్దాం
తొమ్మిది కోట్లు ఆల్మోస్ట్ బడ్జెట్ ఏది మామూలు రెగ్యులర్గా వెళ్ళేది మహేష్ బాబుకి పదమూడు కోట్లు పెట్టాం. కానీ ఈవెన్ ఆయన ఇంట్రడక్షన్ పాటే అసలు బ్రేక్ డాన్స్ కాకుండా యమహానగర్ అనే ఒక క్లాసికల్ ఫ్యూజన్ పెట్టాను.
ఫ్యూజన్ చిరంజీవి గారు నడిచి వెళ్తుంటారు అంతా
గిటార్ పట్టుకొని గడిలో కూర్చుంటారు, నడిచి వెళ్తుంటారు, సో కీర్తన పాడుతుంటారు.
కీర్తన.
సరే మామగరే స స సని ద ప స మహానగరి కలకత్తా పురి.
అందరూ కూడా చాలా బాగుంది కదా, కానీ ఒక హీరోయిన్ మీద ఇన్ని కోట్లు సంవత్సరాల తరబడి వాళ్ళ కాపీ రెడీ అయ్యి ఓటీటీ బిజినెస్ అవుతుందని వాళ్ళు వెయిట్ చేస్తూ రిలీజ్ డేట్ ఇటు సినిమాని రిలీజు చేసుకోలేక స్ట్రగుల్ అవుతున్న సినిమాలు బోల్డ్ ఉన్నాయి. సో అందులో ఒక ఆరు నెలల బాధితుడు నేను కూడా. థియేటర్ కోసమే తీసాను సినిమా, నాకు ఓటీటీ సెకండరీ, ఓటీటీ మెయిన్ కాదు అని రిలీజ్కి వస్తున్నాను.
ఓ, సో మీకు ఇంకా ఓటిటి రాలా?
అవ్వలేదు, ఇంకొక ఇంకా ఎన్నాళ్ళు వెయిట్ చేయాలో తెలియదు. పాత్రలన్నీ గ్రే క్యారెక్టర్స్, ఇంక్లూడింగ్ తల్లిగా పోషించిన భూమి పాత్ర కూడా.
Crude in that point.
Crude అనే పదం కరెక్ట్ కాదు, very raw.
Sir, the minor crime rate is increasing day by day.
Hit T V అభిమాన ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ Nagendra Kumar. Welcome to my personal program my special touch. And ఈ స్పెషల్ టచ్తో పాటు రేపు ఫిబ్రవరి ఆరో తారీఖున రిలీజ్ కాబోతున్న ఒక అద్భుతమైన సినిమా గురించి కూడా దీనిలో విశేషాలు ఉంటాయి. ఇప్పుడు ఈ సినిమాని డైరెక్ట్ చేసిన డైరెక్టర్ గురించి నేను కొత్తగా మీకు ఇంట్రడక్షన్ చెప్పాలి, చెప్పక్కర్లేదు. ఎందుకంటే ఆయన చారిత్రక చారిత్రాత్మకం తీసిన, పౌరాణికం తీసిన, సాంఘికం తీసిన, ఏది తీసినా తనదైన ముద్ర, తనదైన స్టాంపింగ్తోనే ఆ సినిమాలు చేసి చాలా గొప్ప పేరు మెగాస్టార్ చిరంజీవితో చేసిన, మహేష్ బాబుతో చేసిన, ఎవరితో చేసినా ఇది ఆయన సినిమా అని గుర్తుపట్టే విధంగా సినిమాని డ్రైవ్ చేయగలగడం, సినిమాని ఆర్టికులేట్ చేయగలగడం చాలా తక్కువ మంది డైరెక్టర్లు చేయగలిగే పని అది. ఆ వర్క్లో ఆయనదైన డిస్టింక్షన్ ఆయన ఎప్పుడు స్కోర్ చేసుకుంటూ వచ్చారు. ఇప్పుడు ఆయన డైరెక్ట్ చేసిన కొత్త సినిమా రేపు ఫిబ్రవరి ఆరో తారీఖున రిలీజ్ కాబోతుంది. భూమిక ప్రధాన పాత్రలో యుఫోరియా అనే సినిమా ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. ఆ డైరెక్టర్ పేరు ఇంత చెప్పాక నాకన్నా ముందు మీరే చెప్పగలరు. ఆయనే Gunasekhar ఇప్పుడు మనతో పాటు ఉన్నారు. మీ అందరి తరఫున ఆయన ఈ కార్యక్రమానికి నేను సాదరంగా ఆహ్వానిస్తున్నాను. సార్ నమస్తే అండి.
నమస్కారం నాగేంద్ర కుమార్ గారు.
నమస్తే సార్.
చాలా హ్యాపీగా ఉంది మిమ్మల్ని ఇలా కలవడం.
అంటే ఎప్పుడుదో లాంగ్ టైమ్ రిలేషన్స్ కదా సార్.
అవును, అంతే కదా.
మీరు డైరెక్టర్ కాకముందు నుంచి నాకు తెలుసు మిమ్మల్ని, అసిస్టెంట్ డైరెక్టర్ దగ్గర నుంచి.
అవును అవును, అసిస్టెంట్ డైరెక్టర్ ఉన్నప్పటి నుంచి.
అయితే మీ జర్నీ నేను చూసేటప్పుడు మీరు ఎప్పుడూ కూడా ఏదో ఒక కొత్త దాన్ని ఎత్తుకోవడం, ఆ కొత్త దాన్ని అందరికీ నచ్చినట్టుగా తీయడం కోసం మీరు పడే తపన, తాపత్రయం నేను మొదటి నుంచి చూశాను సార్. ఎందుకు సార్ మీరు మామూలుగా అంటే ఏదో అంటారు చూడండి, నలుగురు నడిచే దారిలో వెళ్ళిపోతే సుఖంగా ప్రయాణం చేయొచ్చు అంటారు. బట్ అలాంటి సుఖమైన ప్రయాణం మీరు ఎప్పుడూ డైరెక్టర్గా చేయలేదు సార్.
అవును.
దానికి కారణం ఏంటండి? ప్రత్యేకమైన కారణం ఏదైనా ఉందా?
అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు రొటీన్ అంటేనే ముందు ఎక్కదు. సో ఏదో కొత్తగా ఉండాలి, లేకపోతే నాకు నేనే బోర్ కొట్టేస్తాను.
మీకు మీరు
సో మీరు అన్నట్టు కరెక్టే, లాఠీ తర్వాత సొగసు చూడతరమా, ఇమ్మీడియట్గా అందరు పిల్లలతో రామాయణం, ఆ తర్వాత వెంటనే చూడాలని ఉంది.
అదే
ఈ వైవిధ్యం మీరు బాగా మీరు నన్ను చూస్తున్నారు కాబట్టి సో అలాగ నాకు ప్రతిసారి ఏదో కొత్తగా ఏదో ఒకటి చెప్పాలంటుంది సార్. ఆ ప్రాసెస్లో మీరు అన్నట్టు కొద్దిగా ప్రయాణం రిస్క్గా ఉన్నప్పటికీ అది ఆ ప్రాసెస్ ఎంజాయ్ చేస్తాను నేను.
ఎంజాయ్ చేశారు అండ్ సక్సెస్ అయ్యారు కూడా అందులో.
అదే
ఎంజాయ్ చేయడంతో పాటు మీ ప్రాసెస్ని ఆడియన్స్ కూడా ఎంజాయ్ చేసే విధంగా మలచగలిగారు దాన్ని. అది మీ తాలూకా ఛాంపియన్షిప్ హండ్రెడ్ పర్సెంట్.
అదే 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 అదే.
అంటే ఇన్ ఈ జర్నీలో కొన్ని మరపురాని సంఘటనలు ఉంటాయి సార్, కొన్ని మర్చిపోదాం అనుకునే సంఘటనలు ఉంటాయి. ఇవి ఎక్కువ ఉన్నాయి, అవి ఎక్కువ ఉన్నాయి సార్ మీకు?
అంటే ప్రతిదీ నేను కోరి తెచ్చుకున్నదే కాబట్టి నాకన్నీ మంచి అనుభవాలను ఇచ్చేయండి. సో మర్చిపోదాం లాంటివి ఏమీ లేవు.
అవునా? కానీ అంటే ఇంత జర్నీలో ఒక డైరెక్టర్ అయిన తర్వాత ట్రయల్ అండ్ ఎర్రర్స్ ఉంటాయి.
అవును, అవును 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 అవును.
మీరు ఇప్పుడు ముందు లాఠీ చేశారు, తర్వాత సొగసు చూడతరం చేశారు. అంటే కొత్త కంటెంట్లు ఎత్తుకున్నప్పుడు, కొత్త కంటెంట్ కొత్తగా చెప్దాం అనుకున్నప్పుడు ఆ స్ట్రగుల్ లేకపోతే అపోజిషన్ ఉంటుందండి టు కన్విన్స్ పీపుల్ కదా.
అవును అవును.
అలాంటి సందర్భాలు ఎప్పుడు మీకు లేవండి? మీకు అంతా కేక్ వాకే
అంటే ఆ కేక్ వాక్ ఏం కాదు, అదే అంటున్నాను నేను. ఏంటంటే అవి ఆ ఒడిదుడుకులు ఎదుర్కొన్నప్పటికీ వాటన్నింటికీ నేను సిద్ధపడ్డాను కాబట్టి నేను ఏ రోజు రిగ్రెట్ కానీ అవి నాకు చేదు అనుభవాలు కానీ మిగల్చలేదు.
అనిపించలేదు మీకు?
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ రామాయణం ఉంది, సొగసు చూడతరమా తర్వాత మీ బోటి మిత్రులందరూ ఏంటి చిల్డ్రన్స్ తోటి మైథాలజీ ఏంటి, అదెంతో అసాధ్యం, టాస్క్ చాలా పెద్దది అది.
అవునండి.
సో దానికి నేను మళ్ళీ దానికి తగ్గ శ్రమ పడ్డాను. దాకా ఆరు నెలలు వర్క్షాప్ పెట్టి పిల్లలందరికీ ట్రైనింగ్ ఇచ్చి, సో ఈ ప్రాసెస్ అంతా ఎంజాయ్ చేశాను. సో అప్పుడు కూడా చాలా మంది దాదాపు రెండేళ్ళు పట్టింది. సో నువ్వు చక్కగా సంవత్సరం తర్వాత వచ్చిన పేరుకి మళ్ళీ ఏ ఫ్యామిలీ సినిమాలో తీసుకుంటూ వెళ్తే ఈజీగా అలా అలా పైకి వెళ్ళేవాడు కదా అని అనేవాళ్లే. యాక్చువల్ నా షూటింగ్ కూడా వచ్చి నేను పడుతున్న తంటాలు చూసి ఈ పిల్లలతోటి.
అవును, ఎంఎస్ రెడ్డి గారితో కలిపి పిల్లలు.
సో అవును పిల్లలు, ఆయన కూడా పిల్లోడే, వృద్ధాప్యం రెండో బాల్యం అంటాం కదా అలాగా. ఆ బట్ నేను చాలా ఈ అది రామాయణం చేయటం మూలంగా నేను ఇంకా పెద్ద స్థాయికి వెళ్తానని నాకు గట్టి నమ్మకం ఉండేది. అలాగే నిజంగానే మరి రామాయణం తర్వాత నేను ఇమీడియట్ గా చిరంజీవి గారితో చూడాలని ఉంది డైరెక్ట్ చేయగలిగానంటే అది రామాయణం గొప్పతనమే.
రాముడు రాముడు ఆశీర్వచనం
అంతే అంతే.
కానీ మీరు చిరంజీవి గారి సబ్జెక్ట్ కూడా అప్పటి వరకు చిరంజీవి గారి సబ్జెక్టులన్నీ ఒక రకంగా ఉన్నాయండి.
అవును,
చూడాలని ఉందిలో మారిపోయింది.
అవును,
అంటే ఒక పిల్లల్ని వెతుక్కుంటూ వెళ్ళడం అదంతా కొత్త పారాడైమ్ కదా. చిరంజీవి గారికి ఎవరు అలా కన్సీవ్ చేయలేదు. మీరు చిరంజీవి గారిని అలా చూపించాలని ఎందుకు అనుకున్నారండి?
అదే అంటే నేను కాలేజు రోజుల్లోనే చిరంజీవి గారు అప్పుడప్పుడు పైకి వచ్చారు. ఆ మన ఊరి పాండవులు, ఈ ప్రాణం ఖరీదు, ఈ కిరాయి రౌడీలు, ఈ వీటిల్లో అప్పుడు మనం చిరంజీవి గారు ఎవరు కుర్రాడు భలే యూత్ఫుల్ గా చాలా మోడర్న్ గా చేస్తున్నాడు పెర్ఫార్మెన్స్, అది కూడా ఆయన మీటర్ మార్చాడు అప్పుడు.
సెవెంటీ ఎయిట్ ఆ టైం
సో ఇవన్నీ చూసి బాగా ఇన్స్పైర్ అయ్యాను. సో తర్వాత నేను ఈ కథ రాసుకుంటున్నప్పుడు చిరంజీవి గారిని చాలా కొత్తగా ప్రజెంట్ చేయాలి, రెగ్యులర్గా కాకుండా అని. ఈవెన్ ఆయన ఇంట్రడక్షన్ పాటే అసలు బ్రేక్ డాన్స్ కాకుండా యమహానగర్ అనే ఒక క్లాసికల్ ఫ్యూజన్ పెట్టాను.
ఫ్యూజన్ చిరంజీవి గారు నడిచి వెళ్తుంటారు,
గిటార్ పట్టుకొని గడ్డిలో కూర్చుంటారు, నడిచి వెళ్తుంటారు, సో కీర్తన పాడుతుంటారు.
కీర్తన.
సరే మామగరే స స సని ద ప స మహానగరి కలకత్తా పురి.
అలాగే లవ్ ట్రాక్ విషయానికి వచ్చేసరికి దాదాపు పది నిమిషాల రైల్వే స్టేషన్ ఎపిసోడ్ ఉంటుంది, అందులో ఒక డైలాగ్ ఉండదు ఆయనకి.
అవును.
సో ఇలాంటివన్నీ నేను కొత్తగా ఊహించాను. బట్ కొత్తగా నేను ఊహించిన దానికి తెర రూపం దాల్చడానికి మాత్రం కారణం చిరంజీవి గారే. ఎందుకంటే ఆ రోజున ఆయన యాక్సెప్ట్ చేయకపోతే, ఇది ఆయనకి ఎంత అనుభవం ఉంది, ఆయన రిస్క్ అనుకోలేదు.
మరి
అరే కుర్రాడు ఏదో కొత్తగా చెప్తున్నాడు, ఇదే బాగుంటది అని ఆయన అనిపించడం మూలంగా చూడాలని ఉందని ఒక డిఫరెంట్ ఫిల్మ్ చేయగలిగాను.
అద్భుతమైన సినిమా కదా సార్, అద్భుతం నిజంగా. ఆ సౌందర్య చిరంజీవి గారు ఎపిసోడ్స్ కానీ, ఇక్కడ అన్నపూర్ణ సేవనేకర్స్ పెద్ద సెట్ వేసి దంగాలి లొకేషన్.
అవును సెట్ అవును అవును. ఆ, మా చాల్, కోల్కతా చాల్ అంటే, ఆ, ఉమ్, ఉమ్, అవును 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 అవును
కోల్కతా. ఎంత మంచి ఫీల్ ఆ సినిమా అంతా కూడా. చిరంజీవి గారు కొత్తగా కనిపించారు సినిమాలో. తర్వాత మీ ట్రావెల్లో ఒక ఒక్కడు గాని, లేకపోతే అర్జున్ గాని, for that matter Arjun was a very well made film అండి.
ఉమ్, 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 um, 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 అవును అవును అవును
But somewhere it misfired. మీ కారణం ఏమైనా చెప్పగలరా సార్?
ఉమ్, ఉమ్. అంటే ఒక్కడికి ఇమ్మీడియట్ గా యాక్చువల్గా అర్జున్ అనేది రీజనబుల్ హిట్ అండి, అదేమి ఫెయిల్యూర్ సినిమా కాదు.
అంటే it is not as big as Okkadu.
Okkadu అంటే మరి అదే వెంటనే చేసేసరికి మాకు ఎక్స్పెక్టేషన్ బాగా పెరిగిపోయి, ఆ ఎక్స్పెక్టేషన్ అందులోనూ ఇదేంటి సెంటిమెంటల్ గా వెళ్ళేసరికి ఫ్యామిలీ ఓరియంటేషన్ వెళ్ళింది కదా కథ.
ఉమ్, అవునండి,
అది కొంచెం వాళ్ళు అంటే ఆ, ఈ యూత్ ఆడియన్స్ కి కొద్దిగా తగ్గింది, బట్ ఫ్యామిలీ ఆడియన్స్ విపరీతంగా ఆదరించారు.
గ్యా గ్యాప్ వచ్చింది. ఉమ్, అదేలేండి, ఒక్కడిలో ఉన్న టెంపర్మెంట్, హీరోయిజం దీనిలో కొంచెం ఇది వేరే మౌల్డ్లో ఉంటుంది.
అది ఆ, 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 ఉమ్, ఉమ్. మొదటి మోడ్లో ఉంటుంది.
మీ దగ్గర నుంచి మళ్ళీ ఒక్కడే ఎక్స్పెక్ట్ చేశారు, ఇది కొంతగా మారగానే మారిపోయింది.
కరెక్ట్. కరెక్ట్. కరెక్ట్.
తర్వాత మళ్ళీ మీరు సైనికుడు చేశారు, మహేష్ బాబు సైనికుడు అంటే వరుసగా మీరు మూడు సినిమాలు చేశారు మహేష్ బాబు.
అవును, ఒక్కడు అవును ఉమ్, అవును. ఉమ్, ఉమ్. మూడు సినిమాలు వరుసగా. అవును అవును.
ఆ, వాడింట్లో మీరు స్టిల్ మీరు ఒక్కడే బెస్ట్ అని చెప్ చెప్పగలరా?
ఉమ్. నేనా?
ఉమ్.
ఆ, నేనుగా జనం చెప్పడంతే మనం యాక్సెప్ట్ చేయాలి కదా.
కాదు కదా, అంటే ఎలా కాదు, ప్ర- ఆ, ఇప్పుడు సామెత ఏదో చెప్తారు చూడండి, పేరెంట్స్కి ఒక ఒక చైల్డ్ మీద ఎక్కువ మమకారం ఉంటుంది.
ఉమ్, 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 ఉమ్.
వాడు ఎంబీబీఎస్ కాకపోవచ్చు, ఆ, వాడు ఇంకేదో కాకపోవచ్చు, యుఎస్ వెళ్ళి ఎంఎస్ చేయకపోవచ్చు, బట్ వాడి మీద ఒక ప్రత్యేకమైన అభిమానం ఉంటుంది.
అదే అదే. ఉమ్, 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 ఉమ్.
అలా అడిగాను నేను. ఒక్కడే is an acceptable, universally accepted cinema కదా.
అంతే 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 కదా, అంతే అంతే. ఉమ్, నాకు కూడా అదే బాగా ఇష్టం.
అదేనా?
ఉమ్, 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 ఉమ్,
అదే బాగా ఇష్టం మీకు. అండ్ అప్పట్లో మీరు ఎంఎస్ రాజు గారు బాగా టగ్ ఆఫ్ వార్ అయ్యేది మీకు కథ గురించి అని మాట్లాడుకునేవారు, నిజమేనండి ఇదంతా?
ఉమ్. అవును అవును. ఉమ్, ఉమ్, ఉమ్. కథ గురించి ఎప్పుడు అవ్వలేదండి, ఎందుకంటే టోటల్గా వన్స్ ఆయన కథ విని ఆయన ఆ, ఆయన కండిషనే, మా కండిషన్ ఏంటంటే ఆ, మహేష్ దీని అది మీరు ఒక్కడు సెట్ చేయగలిగితేనే, చార్మినార్ సెట్ చేయగలిగితేనే ఒక్కడు చేద్దాం, లేకపోతే లేదు.
అవునా? చేద్దాం,
ఆయన నా కథ నచ్చితేనే నేను చేస్తాను ఆయన.
సెట్ చేస్తాను ఆయన.
సరే వెంటనే కథ చెప్పాను. కథ చెప్పిన వెంటనే ఇంకా వన్స్ కథ, ఎందుకంటే ఆయనకి మంచి కథ సెన్స్ ఇవన్నీ ఉండబట్టి, సో అందుకని ఇంకా అక్కడి నుంచి మాకు అసలు నో ఆర్గ్యుమెంట్, నో డిస్కషన్ అండి.
ఉమ్, చాలా మంచి సెన్స్.
సో ఆయన నాకు మామూలు ఫ్రీ హ్యాండ్ అవ్వలేదు. ఆ ఫ్రీ హ్యాండ్ అవ్వబట్టే ఆ రోజున తొమ్మిది కోట్లు ఆల్మోస్ట్ బడ్జెట్ ఏది మామూలు రెగ్యులర్గా వెళ్ళేది మహేష్ బాబుకి పదమూడు కోట్లు పెట్టాం.
బా, అదే మహేష్ బాబు ఆ రోజు విజయవాడలో హండ్రెడ్ డేస్ ఫంక్షన్లో కూడా చెప్పాడు కదా, నన్ను నమ్మి నాకు మార్కెట్ అంత లేకపోయినా అంత ఖర్చు పెట్టి తీశారు ఎంఎస్ రాజు గారు.
ఉమ్. ఉమ్, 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 ఉమ్. అవును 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 అవును.
మీరు ఇచ్చిన ధైర్యం, మీ కథ, మీ తాలూకా స్టైల్.
అదే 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 అదే. ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ తర్వాత మీరు రాణి రుద్రమదేవి అలా అంత పెద్ద భారీ బడ్జెట్ రాణి రుద్రమదేవి ఆ కైండ్ ఆఫ్ ఫిల్మ్ని మీరు ఎ- ఎత్తుకోవడానికి కారణం ఏంటి సార్?
ఉమ్. నాకు హిస్టరీ చెప్పాలని బాగా ఉండేదండి. అది నేను చాలా సందర్భాల్లో చెప్పాను. సో నాకు నాన్ డీటెయిల్గా ఉండేది ఎయిత్ స్టాండర్డ్లో అది రుద్రమదేవి. సో అప్పటి నుంచి ఆ కథ అంటే నాకు చాలా ఇష్టం. సో డైరెక్టర్ అయిన తర్వాత ఆ కథ చెప్దాం అనిపించి అది గట్టిగా ఒక్కటి తర్వాత నుంచే గట్టిగా ప్రయత్నించాను. అది తర్వాత చాన్నాళ్ళకి కానీ కుదరలేదు. అందువల్ల అది నేను బాగా ఫిక్స్ అయ్యాను, రుద్రమదేవి కథ చెప్పి తీరాలని.
సొంత మళ్ళీ సొంతం. కానీ చాలా ఇబ్బందులు పడ్డారు కదండి ఆ సినిమా.
సొంతం అంటే అదే, నేను నా రెగ్యులర్ ప్రొడ్యూసర్లకి అందరికీ చెప్పాను ఆ కథ. అందరూ కూడా చాలా బాగుంది కదా, కానీ ఒక హీరోయిన్ మీద ఇన్ని కోట్లు అది వైబుల్ కాదనేది వాళ్ళు ఫీల్ అయ్యారు. బట్ నేనన్నాను లేదు, దీనికి ఎంత పొటెన్షియల్ ఉంది, దీన్ని తీస్తే అది హీ ఏ హీరోకి తగ్గకుండా బిజినెస్ కూడా అవుతుంది అని నేను నమ్మాను. సో వాళ్ళు నమ్మలేదు, వాళ్ళకి డౌట్ ఉండేది. బట్ నేను ప్రూవ్ చేశాను అది అంత పొటెన్షియల్గా ఆ రోజు రిలీజ్ అయ్యే టైంకి నేను వేరే ఎవరు పార్ట్నర్స్ కూడా లేకుండా దాదాపు ఎనభై కోట్ల వ్యాపారం జరిగిందండి అది.
బా
No loss, no no gain.
no gain,
అలాగే మనకి break even break even అయినా అంతే, వర్కౌట్ అయింది.
balance sheet balance sheet work out అయింది కానీ చాలా గ్రేట్ కదండి అసలు ఆ రోజు పెట్టిన ఖర్చుకి తర్వాత కదా మన బాహుబలిలో అవన్నీ చూసాం.
అదే. అవును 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 అంతే అంతే అదే అదే అవును.
మొట్టమొదటి అదే బాహుబలి
అది ముందు అదే మనమే స్టార్ట్ చేస్తాం, బాహుబలి ముందు రిలీజ్ అయింది.
రిలీజ్ అయింది. అఫ్ కోర్స్ నేను అదే అంటున్నా, ముందు మీరు స్టార్ట్ చేశారు కదా, అంత జైగాంటిక్ బడ్జెట్తో అలాంటి ఫిల్మ్ చేయడం.
అదే అదే అవును అవును.
కానీ ఈ రోజుల్లో మళ్ళీ అంటే ఇప్పుడు మీరు మళ్ళీ అంటే ఏదో సామె చెప్పినట్టు ఈ రోజున ఫ్యాంటసీలని లేదా thrillers, horrors, other language films కూడా అవి విపరీతంగా డామినేట్ చేస్తున్నాయి సార్.
అవును.
కానీ at the very same time ఎన్ని థ్రిల్లర్స్ వచ్చినా, ఎన్ని హారర్స్ వచ్చినా, ఎన్ని ఫ్యాంటసీలు వచ్చినా లైఫ్ అన్నది ఒకటి ఉన్నది. ఆ లైఫ్ని అందరూ అడ్రస్ చేయాలి, అందరూ అటెన్షన్ పే చేయాలి అనే ఒక కాన్సెప్ట్తో ఇప్పుడు మీరు Euphoria చేస్తున్నారు, అంతే కదా.
కరెక్ట్.
అది కూడా ఇంపార్టెంట్. అది ఉన్నప్పుడే ఏ థ్రిల్స్ అయినా ఏ ఫ్యాంటసీలు అయినా పై రియాలిటీ చెక్.
ఏదైనా మాకు రియాలిటీ చెక్ అనేది ఇప్పుడు ఇందాక మాట్లాడుకున్నాం మనం, ఇయర్ చక్కగా నవ్వులతో స్టార్ట్ అయింది.
అవును.
సో ఫిబ్రవరి ఆరో తేదీన ఒక చిన్న బ్రేక్ తీసుకుని Euphoria సినిమా చూడండి. కొద్దిగా ఒక రియాలిటీ చెక్ చేసుకున్నట్టుగా ఉంటుంది. మన చుట్టూ ఉన్న పరిస్థితులు ఎలా ఉన్నాయి, మనం ఎలాంటి వేగంతో ముందుకెళ్తున్నాం, అసలు మన ఇంట్లో ఏం జరుగుతుంది, ఎదురింట్లో ఏం జరుగుతుంది, ఇలాంటి రియాలిటీస్ అన్నీ కూడా ఒక కాన్షియస్నెస్ క్రియేట్ చేస్తాయి Euphoria అనేది.
చాలా చాలా. ఇప్పుడు అంటే ఇప్పుడు ప్రజెంట్ సొసైటీలో ఏం జరుగుతున్నది అంటే పోస్కో చట్టం అనే కాన్సెప్ట్ ఒకటి, తర్వాత మళ్ళీ అంటే డిఫరెంట్ డిఫరెంట్ థింగ్స్ ఉన్నాయి, డ్రగ్స్ పక్కన, గేమ్స్ పక్కన, ఎన్నో నానా రకాల మెలడీస్, సోషల్ మెలడీస్ అన్నీ ఉన్నాయి.
అవును అవును అవును. అవును అవును. అవును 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 అవును
వీటి మీద మీరు ప్రత్యేకంగా దృష్టి కేంద్రీకరించి ఇలాంటి సినిమా నేను తీయాలి అని అనిపించడానికి ప్రధానమైన ఒక ప్రేరణనండి, లేకపోతే ఒక ఇన్స్పిరేషన్ అనండి అని అడిగితే ఏం చెప్తారు సార్ మీరు?
ఉమ్, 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 ఉమ్. ఇది అంటే చాలా ట్రూ ఈవెంట్స్ని బేస్ చేశానండి, ఇన్స్పిరేషన్గా తీసుకున్నాను.
ఉమ్,
అన్నీ దీంట్లో ఈ కథలో మీకు ఒక సెవెంటీ ఎయిటీ పర్సెంట్ అన్నీ జరిగినవే, యథార్థ సంఘటనలే.
ఉమ్,
సో నేను న్యూస్ పేపర్లో చదివినవి కానీ చూసినవి కానీ వీటిని చెప్పాలనిపించింది. సో మేజర్గానంటే మైనర్ క్రైమ్ పెరిగిపోతుంది. సో మైనర్స్ క్రిమినల్స్గా మారే మెంటాలిటీ ఎక్కువైపోయింది. మీరు చూస్తే అంటే నేను కథను బేస్ చేసినప్పుడు ఒకటి రెండు ఇన్సిడెంట్లే, తర్వాత అలా జరుగుతూనే ఉన్నాయి.
జరుగుతూనే ఉంది.
ఈ- ఈ- అందుకని ఒకటి రెండు కాదు, ప్ర- చాలా ఇన్సిడెంట్లు మీకు ఇందులో కనబడుతుంటాయి.
అదేలే.
ఆ, మొన్నటికి మొన్న ఒక పదమూడేళ్ల కుర్రాడు ఒక ఎనిమిదేళ్ల పాపని క్రికెట్ బ్యాట్ కోసం సో క్రూరంగా మన అక్కడ యూసఫ్గూడ ప్రాంతంలో జరిగింది.
అవునండి. అవును. అవును.
సో ఇవి మైనర్ క్రైమ్స్. సో ఈ మైనర్ క్రైమ్ వెనకాతల ఒక మేజర్గా నాకు రెండు పాయింట్లు కనిపించాయి. అడాలసెన్స్, ఈ ఏజ్, ఈ దశ చాలా ప్రమాదకరమైన దశ, థర్టీన్ టు నైన్టీన్ ఇయర్స్. ఈ దశ మనం ఒక వ్యక్తిగా నిర్మింపబడ్డానికి ఉపయోగపడే దశ. ఇక్కడ ఏమాత్రం గాడి తప్పితే ఇంకా నెక్స్ట్ మన భవిష్యత్తు అలాగే ఉంటుంది. ఈ దశలో మనకి పేరెంటల్ గైడెన్స్ చాలా అవసరం. పేరెంటింగ్, సో అడాలసెన్స్, పేరెంటింగ్. ఈ పేరెంటింగ్ బ్యాడ్ పేరెంటింగ్ అయితే మన అంటే మనం అంటాం కదా, చదువు సంస్కారం, చదువు గురువులు నేర్పుతారు, సంస్కారం ఇంట్లో నేర్పుతారు.
అంతే.
సో ఈ రెండు ఎక్కడ తేడా కొట్టినా సరే ఈ అడాలసెన్స్ ఏజ్ డిస్టర్బ్ అయ్యి వాడు చాలా ప్రమాదకరమైన వ్యక్తిగా సొసైటీ మీద ఇంపాక్ట్ చూపిస్తాడు, సోషల్ ఇంపాక్ట్ పడుతుంది. మన మూడో కోర్ థీమ్ సోషల్ ఇంపాక్ట్. ఇది నాకు చెప్పడానికి చాలా ఆ, ఇదిగా అనిపించింది, చాలా స్ట్రాంగ్గా. అంటే నేను డెప్త్కి వెళ్ళే కొద్దీ అబ్బో ఇన్ని ఇన్సిడెంట్లు జరుగుతున్నాయా, మైనర్ క్రైమ్ రేట్ ఎంత పెరిగిపోతుందా, సో ఇది చెప్పాల్సిన సమయం అప్పుడే, నీడ్ ఆఫ్ the hour అంటాం కదా జనరల్గా, అలాగా అనిపించి
నీడ్ ఆఫ్ the hour అంటారు.
కొందరు స్పాయిల్డ్ కిడ్స్ని తీసుకున్నాను, spoiled kids So ఇందులో ఈ దీంట్లో పాత్రలన్నీ గ్రే క్యారెక్టర్స్, ఇంక్లూడింగ్ తల్లిగా పోషించిన భూమిక పాత్ర కూడా.
case studies.
భూమిక ఒక ఈ దీనికి వెన్నుముక అయితే, వింధ్యా వేములపల్లి ఒక ఎడ్యుకేషనిస్ట్, సారా అర్జున్ మన దురంధర్ ఫేమ్, తను సోల్ ఈ సబ్జెక్ట్కి.
దురంధరం
అలాగే బ్రెయిన్ అనుకోవచ్చు వికాస్ వేములపల్లి, అంటే ఈ వింధ్యా వేములపల్లి కొడుకు
కొడుకు
విఘ్నేష్ అనే కొత్త కుర్రాడు. అలాగే సైకో సాహిల్ అని ఇంకో క్యారెక్టర్, అమృత అనే ఒక తెలంగాణ విలేజ్లోంచి వచ్చిన ఒక అమ్మాయి. ఈ పాత్రలన్నీ ఈ పాత్రలు ఇప్పుడు నేను ఇందా చెప్పిన ఆ కోర్ పాయింట్స్కి ముడిపడి ఈ పాత్రల ప్రయాణం ఉంటుంది. సో ఈ పాత్రల ప్రయాణాన్ని చాలా హార్డ్ హిట్టింగ్గా చెప్పడం జరిగింది. అంటే ఎక్కడా కూడా మనం షుగర్ కోటెడ్గా చెప్పాలని ట్రై చేయలేదు, ఉన్నదున్నట్టు వాస్తవంగా.
ఓకే.
బట్ మీకు చూపించేటప్పుడు మాత్రం ఎక్కడ మీకు ఒక అబ్సినిటీ కానీ ఇంకా ఇబ్బందికరమైన సన్నివేశాలు కానీ లేకుండా సజెస్టివ్గానే బట్ వెరీ హార్డ్ హిట్టింగ్గా చెప్పడం జరిగింది. సో ఈ ఈ పాత్రల్ని నేను చెప్పే ప్రాసెస్లో ఉంటుందండి స్క్రీన్ ప్లే కూడా. సో దీంట్లో మెయిన్గా తల్లి కొడుకులు, ఈ వింధ్యా వేములపల్లి, వికాస్ వేములపల్లి, వాళ్ళిద్దరి మధ్య ఉండే కాన్ఫ్లిక్ట్ ఇప్పటి పేరెంటింగ్కి, ఇప్పటి అడాల్సెన్స్లో ఉన్న కుర్రాళ్ళు గాడి తప్పితే ఎలాంటి పర్యవసనాలు ఎదుర్కోవాల్సి వస్తుంది అనే దానికి చాలా పాత్రల్ని ఇందులో కనిపిస్తాయి. చాలామంది ఐడెంటిఫై చేసుకుంటారు, అమ్మో మన ఇంట్లో కుర్రాడు కూడా అసలు ఏం చేస్తున్నాడు, మన ముందు పుస్తకం తీసి బాగానే ఉన్నాడు, కానీ తర్వాత మనం అటు పక్కెళ్ళిన తర్వాత ఏం చేస్తాడు, అటు బయటికి వెళ్ళి ఫ్రెండ్స్తో తిరుగుతున్నాడు, ఫ్రెండ్స్ ఎలాంటి వాళ్ళు.
ఏం చేస్తున్నాడు,
సో ఈ ఇవన్నీ ఒక్కసారి భయం వేస్తుంది మనకి, అంటే మన ఇంట్లో ఏం జరుగుతుంది అనేది. ఎందుకంటే చాలా డీసెంట్గా కనిపించే కుర్రాళ్ళ మధ్య ఈ కథ జరుగుతుంది, కానీ వాళ్ళ ఆలోచనలు ఈ రకంగా ఉన్నాయా, ఎంత ఎంత భయంకరంగా ఉన్నాయా అంటే అక్కడ యూఫోరియా అనే టైటిల్ కూడా వచ్చింది.
వైలెంట్గా ఎంత
ఏంటంటే యూఫోరియా అంటే ఒక పట్టరాని ఎక్సైట్మెంట్, పట్టరాని ఆనందం, ఒక పట్టపగ్గాలు లేని ఒక ఉత్సాహం.
గ్రేట్ ఎక్సైట్మెంట్, అవును.
ఆ స్థితిలోకి వెళ్ళిపోతాం. వెళ్ళిపోతే ఆ జోన్లో ఉండిపోతాం. ఆ జోన్లో ఉండగా ఒక యూఫోరిక్ ఫీలింగ్ వస్తుంది. జోన్ అవుట్ అయ్యామనుకోండి, విచక్షణ కోల్పోయే ప్రమాదం ఉంది ఆ ఎక్సైట్మెంట్లో. అలా విచక్షణ కానీ కోల్పోతే మనం ఫేస్ చేయాల్సిన కాన్సిక్వెన్సెస్ చాలా ఉంటాయి.
పర్యవసానాలు
ఇప్పుడు నేను ఇందాక చెప్పిన ఈ పాత్రలన్నీ దానికి గురవుతాయి. సో దీన్ని నేను ఎక్కడా కూడా ప్రీచిగాను, మెసేజ్ ఓరియంటెడ్గాను, మెసేజ్ ఓరియంటెడ్ ఒక్క డైలాగ్ ఉండదండి, ఒక్క డైలాగ్ ఉండదు. సో నేను ఈ వాస్తవ సంఘటనలన్నీ వాస్తవంగా వెరీ ఎఫెక్టివ్గా చెప్తూ పోతుంటాను. అందులో మీకు కనబడుతుంది,
అందులో కనిపిస్తుంది ప్రీచింగ్.
ఇప్పుడు మీరే మీకే తెలుసు, నేను అబోవ్ ఆల్ నేనే ఆఫ్ బీట్ Film Director కాదు, కమర్షియల్ డైరెక్టర్ని.
కాదు, అబ్బబ్బే, నెవర్ ఎవర్
సో ఇది ఇదంతా కూడా ఈ కోర్ పాయింట్స్ ఏవైతే మూడు చెప్పాను మీకు, ఆ మూడు కోర్ పాయింట్స్ని ఈ పాత్రల ద్వారా వెరీ కమర్షియల్ వేలోనే చెప్పాను నేను. చాలా గ్రిప్పింగ్ స్క్రీన్ ప్లే తోటి మొదటి ఫ్రేమ్ నుంచి చివరి ఫ్రేమ్ వరకు కథ చెప్పడం జరిగింది. మొదటి ఫ్రేమ్తో మొదలు పెడితే చివరి ఫ్రేమ్ వరకు కూడా ఉంటుంది కథ, ఈవెన్ పోస్ట్ క్రెడిట్ వరకు కూడా కథ ఉంటుంది. సో అంతలాగా నన్ను నన్ను బాగా ఒక ఎక్సైట్మెంట్కి డ్రైవ్ చేసిందండి ఈ కథ కానీ పాత్రలు కానీ కంటెంట్ కంటెంట్.
కంటెంట్ టోటల్గా. అదే
సో దాన్ని అలా
రోజు పేపర్ ఓపెన్ చేయగానే అసలు ఒళ్ళు గొగ్గు గగురు పొడిచే విధంగా కొన్ని న్యూస్లు వింటుంటే, నిన్నెవరో ఒక ఆవిడ హస్బెండ్ని చంపేసిందంట. అంటే ఒక రకమైన క్రిమినల్ మైండ్
ఒకడేమో వాళ్ళ వైఫ్ని చంపేసి సెల్ఫీ తీసుకుని దాన్ని వాట్స్ వాట్సాప్ స్టేటస్గా పెట్టుకున్నట్ట బాడీని.
బాడీ.
అసలు ఇవన్నీ సినిమాలో ఒప్పుకుంటాం అండి, జరగకుండా అదే కదా.
ఒప్పుకోవడం కాదు, మీరు అసలు ఊహించగలరా అలాంటి కథని, అలాంటి సీను?
నేను రాస్తే ఎంత సినిమాటిక్గా ఆలోచిస్తున్నారు సార్ అని చెప్పి మీరే రివ్యూలో పట్టుకుని వాయించేవారు, కానీ జరుగుతున్నాయి సార్.
జరుగుతున్నాయి.
అది తెలియట్లేదు.
నవ్వాలో ఏడవాలో కూడా తెలియట్లేదు సార్. ఇప్పుడు మనం నవ్వుతున్నాము, అవి నవ్వే కాదు, నవ్వ అసలు ఒళ్ళు జలధరిస్తుందండి.
అవును అదే కదా. మరి గర్ల్ ఫ్రెండ్ అడవడం ముక్కలు ముక్కలు చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసాడు.
కాదు, ఏ రైటర్ ఊహించడం చాలా కష్టం అలాంటి సీను. కొంతవరకు ఆలోచించగలుగుతారు రైటర్లు కానీ డైరెక్టర్ మీరందరూ కూడా.
కరెక్ట్ కరెక్ట్ అవును అవును అవును
అయ్యా ఓవర్ the top ఫ్రిడ్జ్లో దాచగలరు ఎవరైనా అమ్మాయిని మొక్కలు కోసి.
వెళ్ళాం కదా, అదే కదా. సో ఇవన్నీ ఇది అత్యంత ప్రమాదకరమైన ఇదేంటంటే మైనర్స్లో ఈ క్రిమినల్ మెంటాలిటీ పెరగడం. అంటే నేటి బాలురే రేపటి పౌరులు కదా.
కరెక్ట్.
సో వీళ్ళే కదా రేపు మనం
టుమారో
లీడ్ చేయాల్సింది వాళ్ళే కదా. సో అందుకని ఇది చాలా తీవ్రమైన పరిస్థితి.
అవును.
దీన్ని అడ్రస్ చేయాలి, దీన్ని చెప్పాలి, ఈ జరుగుతున్న దాన్ని. ఇది నాకు యూఫోరియా ద్వారా నేను కొంత ఇందులో ఇప్పుడు మనం మాట్లాడి డిస్కస్ చేసిన దాంట్లో కొంత చెప్పగలిగాం. బట్ ఆ కొంతే మీకు ఎంతోగా మీకు ఒక కాన్షియస్నెస్ క్రియేట్ చేస్తుంది.
చాలా చాలా గొప్ప సినిమా అవుతుందన్నది నా గట్టి నమ్మకం సార్. ఎందుకంటే ఇప్పుడు ఇది ఒక ఎంటర్టైన్మెంట్ కాదు, ఒక ఫ్యాంటసీ కాదు, లేకపోతే ఏదో ఫ్యామిలీ ఫ్యామిలీ డ్రామావే, ఫ్యామిలీ డ్రామావే.
ఫ్యామిలీ డ్రామా తల్లి కొడుకుల సంఘర్షణ నాకు బ్యాంకింగ్ కోర్ పాయింట్ అండి. తల్లి కొడుకుల మధ్య కాన్ఫ్లిక్ట్ చాలా ఇదిగా ఉంటది, అంటే చాలా కాంప్లికేటెడ్ ఉంటది. వాళ్ళ రిలేషన్షిప్పే చాలా కాంప్లికేటెడ్గా ఉంటుంది. ఆ కాన్ఫ్లిక్ట్ పాయింట్ కూడా ఇప్పటివరకు ఎవరు ఫేస్ చేయలేని ఒక దీన్ని ఫేస్ చేస్తా మదరు. సో అందుకని ఆ డ్రామా కూడా నాకు బాగా బ్యాంకింగ్ అండి.
ఓకే, అంటే ఇప్పుడు ఈవిడ భూమిక గారి అబ్బాయే మొత్తం ఈ అట్రాసిటీస్ అన్నిటికీ
అన్నిటికీ కాదు, అతను అతను దాంట్లో అతని పాత్ర అతని పాత్ర పరంగా అతను చేసేవి.
అతని పాత్ర అంటే ఎక్కడో విన్నది సుమా, తెలీదు, డౌట్లే కదా.
చెప్పండి.
లాస్ట్ లో భూమిక క్యారెక్టర్ కొడుకు క్యారెక్టర్ ని చంపేస్తుందని అని ఏదో విన్నాం, అంతవరకు తెలియదు.
అంటే ట్రైలర్ లో అలాగే ఉంది కదా,
అదే అంటున్నాను, ట్రైలర్ లో కూడా చూపించారు
చూపించాం. అదే
అంటే అంత సీరియస్ గా చేశారు.
అంటే అంటే వాళ్ళ మధ్య కాన్ఫ్లిక్ట్ మాత్రం అంటే మీరే ఎండకు వచ్చేసరికి కరెక్ట్ గా ఒక తల్లి ఏం చేయాలో అది చేసింది అంటారు మీరు. ఒక తల్లి ఏం చేయాలి, ఒక స్పాయిల్డ్ కిడ్నీ ఏం చేయాలో అది చేసింది అంటారు.
ఇది ఎప్పుడో చాలా కాలం క్రితం, దాదాపు ఒక నలభై నలభై ఐదు సంవత్సరాల క్రితం గూట్లో రామచిలకనో సినిమా వచ్చింది.
ఓకే.
దాంట్లో నిర్మలమ్మ క్యారెక్టర్ మోహన్ బాబుని చంపేస్తుంది.
ఓ ఓకే.
మళ్ళీ ఎక్కడ వినలేదు అన్నమాట.
ఓ ఓకే
అంటే మీరు గవర్నమెంట్ చేసే పని తల్లి చేత చేయించారు.
అంటే అదే అది మీరు సినిమా చూడాలి, నేను ఏం చేశాను, ఎలా చేశాను, ఎందుకు చేశాను.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, Entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.